అమ్మా.
ఇది అది
ఆ.
కోటి ఇంతకు చెత్త మేర ఇది తినొచ్చు.
ఆ. ఉమ్.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paanya's kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియో ఏంటంటే, అసలైన సంక్రాంతి పండుగ అంటే మనకి పల్లెటూరులే గుర్తొస్తాయి కదా. మీ అందరికీ తెలిసిందే కదా, మా అమ్మ వాళ్ళది వచ్చేసి విలేజ్ అనమాట. ఇంకా ఎవ్రీ సండే అమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా గంగమ్మ తల్లి గుడికి అయితే వెళ్తాం కదా. ఈసారి అయితే ముందుగా రావాల్సి వచ్చిందనమాట ఒక పని మీద. ఇంకెటు వచ్చాం కదా అని సంక్రాంతి పండగ కూడా ఉండి చూసుకొని వెళ్దామని ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ మధ్య అంటే పొలం పనులు అవి స్టార్ట్ అవుతాయి కదా, అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారు. ఇంకా పొలంలో నీళ్లు పెట్టుకోవటం, యూరియా బస్తాలు చిమ్మటం, ఇలా మొక్కజొన్న సాగు చేస్తారు కదా, ఇంకా పనులు అయితే ఉంటాయి. సో అమ్మకైతే కొంచెం క్లీనింగ్ వర్క్ అది సాయం చేద్దాము అనిపించి మెల్లగా చేస్తున్నా అనమాట. సో మొత్తం నేనే క్లీనింగ్ ఏం చేయలేదు, కొంచెం అక్కడ పొలంలో పనులు కూడా చూసుకొని అమ్మ కూడా చేస్తుందన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ బయటేసి, ఆ తర్వాత గిన్నెలన్నీ కడిగేసి ఎండలో అయితే ఆరపెట్టేసామన్నమాట. ఇవన్నీ ఆరే లోపు లోపల షెల్ఫ్ల్లోకి పేపర్స్ అవి వేసేసి ఇవన్నీ సర్దేశాము. ఇవన్నీ కడగటం బయట వేయటం ఒక ఎత్తు అయితే, వీటిని అన్నీ ఎత్తుక్కొని ఎక్కడికక్కడ సర్దుకోవటం చాలా కష్టం అన్నమాట. అప్పటికి ఈ చిన్న చిన్న వస్తువులు ఇవన్నీ తీసేసి వాడని వస్తువులన్నీ పక్కకు పెట్టేస్తూ ఉంటాం. ఓ మనకి ఎక్కువ వస్తువులు ఉన్నా కానీ చివరికి ఇలా క్లీనింగ్ అప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది కదా క్లీన్ చేసుకోవటం. మనం వాడేవి తక్కువ, ఇంకా ఎక్కువ మట్టి పట్టడం అది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రోడ్డు పక్కనే అమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో వెహికల్స్ అవి వెళ్తూ ఉన్నా కానీ కిటికీల్లో నుంచి మట్టి రావటం కానీ బాగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ డే అంటే ఇవన్నీ ఒకటే రోజు చేయలేదు. ఒకరోజు బూజు దులపటం, రెండో రోజు గిన్నెలు కడుక్కోవటం, మూడో మూడో రోజు ఇల్లు కడగటం, అట్లా ఒక ముక్కోటి అంటే వైకుంఠ ఏకాదశి ఉంది కదా, ఆ రోజు కల్లా క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత నేను చిన్నగా కూర్చొని సర్ఫ్ వాటర్ వేసేసి ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. అంటే కొంచెం పెద్ద పండగ కదా, శుభ్రంగా ఉండాలి అని ఈ విధంగా చేస్తున్నాను అనమాట. అయితే అమ్మకి పొలం పనులు ఉంటాయి కదా, చేసుకోవటం కష్టమైపోతుంది. ఇప్పుడైతే ఉన్నాం కాబట్టి చేస్తున్నామన్నమా, లేకపోతే అమ్మే చేసుకునేది. సో ఇలా అయితే మాకు సంక్రాంతి క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక వైకుంఠ ఏకాదశి రోజు అయితే కొంచెం ఫ్రీ అయిపోయాము. ఆ రోజు కూడా నీళ్ళు పొలంలో నీళ్ళు పెట్టాల్సిన పని ఉండి అమ్మను నాన్న వెళ్ళారనమాట. ఇంకా నేను పాప ఇంట్లోనే ఉండి ఇంకేదన్నా చిన్న చిన్న పనులు ఉంటే అవి చూస్తూ ఉన్నాము. ఇంకా ఇంతకీ మీ పనులు ఎక్కడి వరకు వచ్చినాయి? మీ పనులన్నీ అయిపోయినాయా? సంక్రాంతికి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? సొంత ఊర్లకు వెళ్ళారా అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మధ్యలో ఎక్కడ ఏ పనులు ఏం చేస్తున్నా కానీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే మనల్ని కదిలించడం కామన్ కదా. వాళ్ళు అలా వాళ్ళ పనులు చేసుకుంటూనే మనల్ని మధ్యలో వచ్చి కదిలిస్తూ ఉంటారు. ఇక్కడ మా పాప చూడండి ఎలా వచ్చి ఏదో చెప్తుంది. అంటే పల్లెటూరు కదా, కొంచెం ఫ్రీగా ఆడుకోవటానికి ఉంటుంది. తన ఇష్టం వచ్చినంతసేపు ఆడుతూ ఉంటుంది అనమాట. ఇంకా నేను కూడా మట్టి అది ఇది అంటే మనం సిటీస్లో ఉన్నా అనుకోండి అంత ఫ్రీగా ఆడుకునే స్వేచ్ఛ అయితే ఉండదు. సో ఇక్కడ ఉన్నన్ని రోజులు మంచి యాక్టివ్గా అయితే ఆడుకుంటూ ఉంటుంది అనమాట. అంటే చుట్టూ నేల ఉంటుంది కదా, లోపల బండలన్నీ బాగా మురికి పట్టేస్తాయి. చుట్టూ బండలు అట్లా ఉంటే మనకి పైకి అంతగా మట్టి అయితే రాదు. సో పల్లెటూరు అంటే అలాగే ఉంటాయి కదా. ఇంకా పండగలప్పుడు కొంచెం క్లీన్ చేసుకోవడం, మధ్యలో మా పాప వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉందన్నమాట. కడగటం కూడా శుభ్రంగా కడుగు అని చెప్తుంది.
అమ్మా
అమ్మా
ఇదొక అది
ఆ,
కోటి ఇంతకు చెత్త మేర ఇది తినొచ్చు పైనే.
ఆ, ఉమ్. కింద నుంచి పడేసిందా, పైనుంచి పడేసిందా?
ఆ అవును
అమ్మో నువ్వు కోతి దగ్గరికి పోబాక, వెళ్ళు అమ్మమ్మ దగ్గర కూర్చోపో.
అమ్మా, అది టీవీ మీద అటు పై చెప్తూ
ఉమ్. పడేయనులే, మెల్లగానే చేత్తలే పో.
మరి చేస్తావా?
ఆ, పో.
మనంగా తాకిత్త పైతావు.
పడదమ్మా, లంగా జాకెట్ మీద కూడా పడదు, మెల్లగా ఉడుతా పో వెళ్ళు.
తిను.
ఇంకా ఈ వీడియో అయితే వైకుంఠ ఏకాదశి, అదే ముక్కోటి ఏకాదశి అంటారు కదా, ఆ రోజైతే మా అమ్మ నేను నిద్ర లేచేసరికి ఇలా వాకిలంతా రథం ముగ్గులతో నింపేసింది అనమాట. ఈ ఒక్కరోజే అనుకుంటా రథం ముగ్గేసేది. ఇంకా సంక్రాంతి చివరి రోజు అయితే వేస్తారు. మా సైడ్ అయితే ఇలాగే ఉంటుందండి. ఆ ముక్కోటి రోజు అయితే మొత్తం ఇల్లంతా ముగ్గులు పెట్టేసుకొని పసుపు కుంకుమ అయితే చిమ్మేస్తుంది. విడి రోజుల్లో అయితే ఒక ఈస్ట్ వాకిల్ సైడు పెట్టేస్తుంది అనమాట. ఇక పల్లెటూరులో అన్ని పొలం పనులు, ఇంట్లో పనులు అన్నీ చేసుకోవాలి కాబట్టి సో పండగలప్పుడు కొంచెం స్పెషల్గా ఇలా ముగ్గులు పెట్టుకోవటం, రంగులు గీసుకోవటం అయితే ఉంటుంది. ఇక మా పాపకి ఇక్కడికి వస్తే ఫుల్ ఆటలు అనమాట. ఎక్కడ ఇల్లు మట్టిలో ఇల్లు కట్టడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక నేనైతే ఆఫ్టర్నూను బ్రేక్ఫాస్ట్ అది చేసిన తర్వాత కొంచెం బయట పంచ వరకు ఊడ్చేస్తున్నాను. మాకు కోళ్ళు అవి కూడా ఎక్కువగా ఉంటాయి. సో వాకిలంతా మట్టి చేస్తూ ఉంటాయి అనమాట. ఎన్నిసార్లు ఊడ్చినా కానీ అలాగే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఊడవాల్సి వస్తుంది. సో ఇక్కడైతే నేను చీపురుతో క్లీన్ చేసేస్తున్నాను. చెప్పాను కదా చుట్టూ కొంచెం నేల అలా ఉంటుంది, సో ఇసుక నేల కదా.
అందులో దుమ్ము అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో గంగమ్మ తల్లి గుడి అంటే మాకు పూజ మందిరం అనేది ఇలాగే ఉంటుంది. ఇక ఇదైతే క్లీన్ చేసుకొని ఇంకా ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఇవాళ దోశ. మనం దోశలు నాలుగైదు పల్చటి తినే కంటే ది ఇది ఒక్క దోశ తినంగానే టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఇంకా ఎక్కడున్నా చిన్నపిల్లలు ఉంటే టీవీలో అయితే మరవరు కదా. సో టీవీ పెట్టేస్తే మా పాప చూస్తూ ఉంది, నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇంకా మా అమ్మ వచ్చేసి లంచ్లోకి ఇవాళ గోంగూర పచ్చడి అయితే చేస్తుంది పచ్చిమిర్చితో. ఇంకా రోల్లో అయితే నలగొట్టేసి పచ్చడి ఉడకపెట్టేసింది గోంగూర. సో ఇదైతే నూరేసుకొని తాలింపు పెట్టేసుకోవటమే. ఇక నేనైతే ఇంకా ఇది చేసేసి పొలానికి అయితే వెళ్ళిపోయారండి. నేను ఇంకైతే ఇవాళ బట్టలు అయితే వాష్ చేసేసాను. ఇక్కడంటే మోటార్లు, వాషింగ్ మిషన్లు అవి ఏమి ఉండవన్నమాట. సో హ్యాండ్తోనే వాష్ చేయాలి. సో నేనైతే వాష్ చేసేసి ఆరపెట్టేసాను. ఎండ అయితే మామూలుగా లేదు. సో నాన్న వ్యవసాయం చేస్తారు కాబట్టి ఎడ్లు ఇంకా ఇంకా ఇక్కడ టైం వచ్చేసి మూడు అవుతుందన్నమాట. బట్టలన్నీ ఆరిపోయినాయి, తీసి ఇంకా మడతలు పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఎప్పటికప్పుడు వాష్ చేసేసుకోవచ్చు. అదే మనం నేనైతే అక్కడ ఉన్నానంటే కొంచెం రెండు మూడు రోజుల బట్టలు అలా ఉంటాయి కదా. ఇప్పుడైతే ఎప్పటికప్పుడు అంటే ఒక డే ఆ రోజుకి ఉతికేసి ఆడపెట్టేసుకోవటమే అనమాట. ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఇటు స్నాక్స్ అవి ఒక రెండు రకాలు అవి తీసుకొని ఉంచాను అనమాట. ఇంకా పండగలకి పప్పులు అయితే మొదలు పెట్టాలి. ఈ పనులు కూడా అయిపోయిన తర్వాత పప్పలు అయితే వండేసుకోవాలన్నమాట.
ఆహా, కొన్నా కొన్నాగా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.